Hi friends, good morning. A P P S C సంబంధించి గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించిన అంశం మీద ఒక ముఖ్యమైన సమాచారం రా రావడం జరిగింది. ఏదైతే గ్రూప్ టూ సర్వీసెస్ పోస్టుపై నెలకొన్న సందిగ్ధత అనేది తొలగి తొలగిపోయిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిఖితపూర్వక సమాచారం కోసమే APPSC కూడా వెయిట్ చేస్తున్నట్లు ఇన్ని రోజులు మనం పేపర్ కదా చాలా చాలా చాలాసార్లు మనం వీడియోలో డిస్ డిస్కస్ చేసుకున్నాం. దీనిపై ఈరోజు ఒక క్లారిటీ అనేది రావడం జరిగింది. భర్తీకి పాత పద్ధతి అని ఇవ్వడం జరిగింది. Group one group two services పోస్టులపై నెలకొన్న సందిగ్ధత తొలగిపోయింది. పాత పద్ధతిలోని ఆయా సర్వీసుల పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ మేరకు స్పష్టత ఇస్తూ సాధారణ పరిపాలనా శాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన ఇచ్చిన జీవో ఏదైతే నూట యాభై మూడు అనుగుణంగా group one group two service services board పోస్టులు విడుదల కానున్నాయి. APPSC నిర్వహించే గ్రూప్ వన్ గ్రూప్ టూలో మార్పులు చేస్తూ ప్రభుత్వం రెండు వేల పన్నెండు సంవత్సరం ఏదైతే రెండు వేల పన్నెండు డిసెంబర్ పదమూడున ఒక జీవో అయితే దా జారీ చేసింది. అది ఆ సిక్స్ ట్వంటీ టూ జీవో అనమాట. గ్రూప్ టూ సర్వీసెస్లోని ఎగ్జిక్యూటివ్ పోస్టులను గ్రూప్ వన్లో విలీనం చేస్తూ వీటిని గ్రూప్ వన్ వన్ బి కింద పరిగణించాలని అప్పట్లో సూచించారు. దీనిని బట్టి group one A group one బిగా మారుతుంది. అయితే ఈ సంస్కరణలపై నిరుద్యోగుల నుంచి వ్యతి చాలా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైందనమాట. దీంతో రెండు వేల పద్నాలుగు విడుదలైన group one group two notification వరకు పాత పద్ధతి విధానమే అమలు చేయాలని ప్రభుత్వం ఏపీపీఎస్సీకి సూచించింది. అంటే జీవో సిక్స్ ట్వంటీ టూ అమలు నిలిపివేసింది. అప్పటికి ఆ సమస్య తాత్కాలికంగా పరిష్కరి పరిష్కారం అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ group one group two notification విడుదల ఏర్పాట్లు చేస్తుంది APPSC. అక్టోబర్ ఇరవై రెండున ప్రభుత్వానికి ఒక లేఖ అయితే రాసిందనమాట. దీనిపై దీనిపై సెక్రటేరియట్ నుంచి ఒకటి సమాచారం అనేది వచ్చిందనమాట. గ్రూప్ వన్ గ్రూప్ టూ పాత పద్ధతిలో ఉంటుందని సమాచారం అయితే ఏపీపీఎస్సీకి అందింది. కాకపోతే లిఖితపూర్వక సమాచారం ఏదైతే ఈ డ్రాఫ్ట్ ఏదైతే ఈ జీవో ఫార్మాట్ ఉంది చూసారా, ఈ విధంగా అనేది దీనికోసం చాలా ఆలస్యం జరిగింది. లేకపోతే గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది ఈ పాటికి వచ్చేసింది. ఈరోజు నిన్న నిన్నటి రోజున ఇది రావడం జరిగింది friends. General administration general administration services department నుంచి ఇది ఈ ఈ కాపీ అనేది రావడం జరిగింది. సో దీన్ని దీనికి అనుగుణంగా దీంతో గ్రూప్ టూ ఎగ్జిక్యూటివ్ పోస్టులను ఏదైతే పాత విధానంలో పాత విధానంలోని గ్రూప్ టూలో ఎగ్జిక్యూటివ్ పోస్టులు గతం మా గతంలో మాదిరిగానే ఉంచాలని, గ్రూప్ వన్లో వన్లోని పోస్టులు గత విధానంలోనే భర్తీ చేయాలని భర్తీ చేయాలని స్పష్టం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో Friends, group one group two notification అనేది ఈ నెలాఖరు నాటికి నూట ఎనభై రెండు పోస్టులతో గ్రూప్ వన్ అండ్ ఆల్సో మూడు వందల ముప్పై ఏడు పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ రానున్నాయి. నిన్న రిలీజ్ అయినటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ సంబంధించి డీటెయిల్స్ అనమాట, కంప్లీట్ డీటెయిల్స్. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పమని నిన్నే చాలామంది నాకు mails mails and also comment చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ భర్తీకి పాత పద్ధతి అనే హెడ్డింగ్తో రావడం జరిగింది అనమాట ఈరోజు పేపర్లో. సో ఇది ఫ్రెండ్స్, ఏదైతే group one group two notification అనేవి పాత విధానంలో భర్తీ చేయబోతున్నట్లు ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. లాస్ట్ ఒక టెన్ డేస్ బిఫోర్, ఒక ట్వంటీ డేస్ బిఫోర్ చేయడం జరిగింది. ఇది friends group one group two సంబంధించి డిసెంబర్ ఇరవై ఆరో తేదీన గ్రూప్ టూ నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో చూద్దాం, దానికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే vacancy details and also post details అన్నీ మేము ముందుంచుతాను. సో ఇది ఫ్రెండ్స్ ఏపీపీఎస్సికి సంబంధించి ఈరోజు అప్డేట్స్. ఇలాగే ఏపీపీఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you for watching this video.